మనసును కదిలించే ఆఖరి మజిలీ కథ. ఆమె వయసు 65 ఏండ్లు. మదనపల్లి నుంచి బెంగళూరుకు వెళ్ళిపోతుంది. అక్కడ ఓ సీనియర్ సిటిజన్స్ హోమ్కి, అనగా ఓ ప్రత్యేక వృద్ధాశ్రమానికి. ఆమె భర్త కొన్నేళ్ల క్రితం చనిపోయాడు. ఆమె చదువుకున్నదే, ముగ్గురు పిల్లల పెళ్ళిళ్ళు చేసింది. వాళ్ళందరూ అమెరికా పౌరులు. అందరికీ ఇద్దరేసి పిల్లలు. వాళ్ళంతా హై స్కూల్, కాలేజీ చదువుల్లో ఉన్నారు. ఈమె అమెరికాకు బోలెడు సార్లు వెళ్ళింది, కాన్పులు చేసింది. వెళ్ళిన ప్రతిసారి 6 నెలల పాటు ఉండేది. ఇక చాలు అనుకుంది. ఇక తన అవసరం ఎవరికి ఏమీ లేదు. అమెరికాకు వెళ్ళాలని లేదు, రానని చెప్పేసింది. ఆరోగ్యంగా మిగిలిన జీవితం గడపాలి చాలు. అందుకే ఆమె సీనియర్ సిటిజన్స్ హోమ్కి వెళ్ళిపోతుంది. వాటినే రిటైర్మెంట్ హోమ్స్ అనండి. అమెరికాలో వాటిని నర్సింగ్ హోమ్స్ అంటారట. ఆమె ఏమంటున్నదో ఒక్కసారి విందాము. వెళ్తున్నాను, ఇక తిరిగి ఎక్కడికి రాను. నా విశ్రాంత చివరి కాలం గడపడానికి ఓ స్థలం వెతుక్కున్నాను. వెళ్ళక తప్పదు. తమ పిల్లల బాగోగులు గురించి నా పిల్లలు బిజీ. ఎప్పుడో గాని నేను వారి మాటల్లోకి రాను. నేనిప్పుడు ఎవరికీ ఏమీ కాను, ఎవరికీ అక్కర్లేదు. ఆశ్రమం అంటే ఆశ్రమమే, ఏమీ కాదు. అది రిటైర్మెంట్ హోమ్. బాగానే ఉంది. ఒక్కొక్కరికి ఒక్క సింగిల్ బెడ్రూమ్, మరీ అవసరమైన ఎలక్ట్రికల్ పరికరాలు, TV, attached bathroom, bed, AC కూడా ఉంది. కిటికీ తెరిస్తే బయటి గాలి. ఫుడ్ కూడా బాగుంది, సర్వీసు బాగుంది. కానీ ఇవేమీ చౌక కాదు, ప్రియమైనవే. నాకొచ్చే పెన్షన్ బొటాబొటిగా ఈ అవసరాలకు సరిపోతుంది. సరిపోదంటే నాకున్న సొంత ఇంటిని అమ్మేయాల్సిందే. అమ్మేస్తే ఇక చివరి రోజులకు సరిపడా డబ్బులకు డోకా లేదు. నా తర్వాత ఏమైనా మిగిలితే నా కొడుకు వెళ్ళిపోతుంది. సో ఆ చీకు చింత ఏమీ లేదు. నీ ఇష్టమమ్మా, నీ ఆస్తిని నీ అవసరాలకే వాడుకో అన్నాడు నా వారసుడు. వెళ్ళిపోవడానికి సిద్ధమైపోతున్నాను. ఓ ఇంటిని వదిలేయడమంటే అంత సులభమా? కాదుగా. బాక్సులు, బ్యాగులు, ఆల్మారాలు, ఫర్నిచరు, రోజువారీ మన జీవితంలో పెనవేసుకున్న బోలెడు పాత్రలు, అన్ని కాలాల్లోనూ మనల్ని కాపాడిన బట్టలు. సేకరణ అంటే నాకు ఇష్టం. లెక్కలేనన్ని స్టాంపులున్నాయి, ఛాయకప్పులున్నాయి, అత్యంత విలువైన పెండెంట్లు, బోలెడు పుస్తకాలు, ఆల్మారాల నిండా అవే. డజన్ల కొద్ది విదేశీ మద్యం సీసాలున్నాయి, బోలెడంత వంట సామాగ్రి ఉంది, అరుదైన మసాలాలు. ఇవే కాదు, అనేక ఫోటో ఆల్బమ్స్. ఇవన్నీ ఏమి చేయాలి? నేనుండబోయే ఆ ఇరుకైన గదిలో వాటికి చోటు లేదు. నా జ్ఞాపకాలని అది మోయలేదు, అది భద్రపరచదు కూడా. ఏముంది ఆ గదిలో? మహా అయితే ఓ చిన్న కేబినెట్, ఓ టేబుల్, ఓ బెడ్, ఓ సోఫా, ఓ చిన్న ఫ్రిడ్జ్, ఓ చిన్న వాషింగ్ మిషన్, ఓ టీవీ, ఓ ఇండక్షన్ cooker, ఓ microwave oven.
అన్నీ అవసరాలే, కానీ నా జ్ఞాపకాలని కొనసాగించే సౌకర్యాలు కావు. నేను నా విలువైన సంపద అనుకున్న ఏ సేకరణను నాతో ఉంచుకోలేను. అకస్మాత్తుగా అవన్నీ నిరుపయోగమని, అవి నావి కావని అనిపిస్తుంది. అన్నీ నేను వాడుకున్నాను అంతే. అవి ప్రపంచానికి సంబంధించినవి మాత్రమే. నావి ఎలా అవుతాయి? నా తర్వాత ఎవరివో? రాజులు తమ కోటల్ని, తమ నగరాల్ని, తమ రాజ్యాల్ని తమవే అనుకుంటారు. కానీ వాళ్ళ తర్వాత అవి ఎవరివో? నిజానికి ప్రపంచ సంపద కదా. మనతో పాటు వచ్చేదేముంది? వెళ్ళిపోయేది ఒక దేహమే కదా. అందుకని నా ఇంట్లోని ప్రతీదీ దానం చేయాలని నిర్ణయించాను. కానీ అవన్నీ కొన్నవాళ్ళు ఏం చేస్తారు? నేను అపురూపంగా సేకరించుకున్న ప్రతి జ్ఞాపకం వేరే వాళ్లకు దేనికి? వాటితో వాళ్లకు అనుబంధం ఉండదు కదా. బుక్స్ అమ్మేస్తారు. నా గుర్తులైన ఫోటోలను స్క్రాప్ చేసేస్తారు. ఫర్నిచర్ ఏదో ఓ ధరకు వదిలించుకుంటారు. బట్టలు పరుపులు బయటికి విసిరేస్తారు. వాళ్ళకేం పని? మరి నేనేం ఉంచుకోవాలి? నా బట్టల గుట్ట నుంచి కొన్ని తీసుకున్నాను. అత్యవసర వంట సామాగ్రి కొంత, తరచూ పలకరించే నాలుగైదు పుస్తకాలు, ID card, senior citizen certificate, health insurance card, ATM card, bank passbook చాలు. అన్నీ వదిలేశాను. బంధం తెంచేసుకున్నాను. నా పొరుగువారికి వీడుకోలు చెప్పాను. డోరు వేసి గడపకు 3 సార్లు వంగి మొక్కుకున్నాను. ఈ ప్రపంచానికి అన్నీ వదిలేశాను. ఎవరో చెప్పినట్టు ఏముంది, ఓ దశ దాటాక కావలసింది ఒక మంచం, ఓ గది, అత్యవసరాలు. మిగిలినవన్నీ గుర్తులు మాత్రమే. ఇప్పుడు అర్థమవుతుంది, మనకు పెద్దగా ఏమీ అక్కర్లేదు. మనం ఇకపై సంతోషంగా ఉండేందుకు మనకు ఇక ఎటూ పనికిరాని వాటిని సంకెళ్ళుగా మిగుల్చుకోవద్దు, వదిలేయాలి. వదిలించుకోవడమే. కీర్తి, సంపద, భవిష్యత్ అన్నీ ఓ ట్రాష్. లైఫ్ అంటే చివరికి ఓ పడక మంచం మాత్రమే. నిజంగా అంతే. 60 ఏళ్ళు పైపడ్డామంటే ఆలోచన మారాలి. ప్రపంచంతో అనుబంధమేమిటో తెలుసుకోవాలి. అంతిమ గమ్యమేమిటో, భవబంధాలేమిటో అర్థమవ్వాలి. మన పాంటసీలు, మన బ్యాగేజీతో పాటు మనం ఇక తినలేని, అనుభవించలేని, ఉపయోగించలేనివి వదిలేయక తప్పదు. అందుకే బంధం పెంచుకోవడమే వృధా. సో ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఏది మనది కాదు, ఎవరూ మన వాళ్ళు కారు. మనిషి ఒంటరి, మహా ఒంటరి, వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.